శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం దువ్గాన పుట్టుగా గ్రామానికి చెందిన కృష్ణ తన భార్య జానకితో కలిసి ఈ నెల పద్నాలుగవ తేదీన ద్విచక్ర వాహనంపై మందసా వెళ్తూ ఉండగా సోంపేట మండలం పాలవలస కోర్లం గ్రామానికి మధ్యలో గుర్తు తెలియని ఇద్దరు యువకులు ద్విచక్ర వాహనంపై వస్తూ అడ్రస్ అడిగే సమయంలో జానకి మెడలో ఉన్న నలభై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు తెంచుకెళ్లారు బాధితుల ఫిర్యాదు మేరకు సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా ఒడిశాకి చెందిన ఇద్దరు యువకులను అరెస్ట్ చేసినట్లుగా సోంపేట సర్కిల్ సిఐ మంగరాజు ారువ ఎస్ఐ హరిబాబు నాయుడు మంగళవారం మీడియాతో తెలిపారు యువత మత్తు పదార్థాలు విలాసాలకు బారిసై అడ్డదారులు తొక్కుతున్నారని ఇటువంటి చోరీలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు అనతి కాలంలోని ముద్దాయిలు చాకచక్యంగా పట్టుకోవడంతో జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి బారువ ఎస్ఐ హరిబాబు నాయుడిని సోంపేట సర్కిల్ సీఏ మంగారాజును అభినందించారు కవిటి మండలం దోగన్పడికి చెందిన ఎంపల జానకి అనే ఆవిడ తన భర్తతో కలిసి ఎన్హెచ్ సి ఎన్ఎస్ సిక్స్టీన్ గుండా వరలం నుండి పాలవలస మధ్యలో వెళ్తుండగా ఎవరైద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వెనకటించి వచ్చి శ్రీకాకుళంకు ఏదని చెప్పి అడిగి ఆ చెప్పే టైంలో ఈవిడ మెల్ల ఉన్న నాలుగు తొలాల గొలుసును లాక్ నిలున్నట్లు మనకు అదే రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రిపోర్ట్ మీద ఎస్ఐ గారు టీము మొత్తం ఎంక్వైరీ చేశారు ఎంక్వైరీ చేస్తే ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడిన వారు ఒక సిల్వర్ కలర్ హెల్మెట్ పెట్టుకొని ఒరిస్సా వైపు వెళ్ళినట్టుగా అంటే బరంపురం వైపు వెళ్ళినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో అప్పటి నుంచి సెర్చ్ చేస్తున్నాం వాళ్ళ కోసం ఎంక్వైరీ చేస్తున్నాం అదేవిధంగా టీమ్స్ కూడా మనం ఫామ్ చేసి ఈ కెమెరాలు అండి వెరిఫై చేయడం జరుగుతుందన్నమాట అందులో భాగంగా ఈరోజు కొల్లం జంక్షన్లోని ఎస్ఐ గారు వాళ్ళ టీము ఈ సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ ఇద్దరు వ్యక్తులు అడ్వాన్స్పదంగా వస్తున్నారని చెప్పేసి వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చూస్తుంటే ఒక సిల్వర్ సేమ్ సిల్వర్ కలర్ హెల్మెట్తో ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగి అంటే వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు పోలీసులు చూసి పారిపోతు పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరూ మురళీ శెట్టి అని ఈయన పాత్రపురం విలేజు అలాగే రంజాన్ సాహు ఇది కూడా పాత్రపురం విలేజ్ వీళ్ళిద్దరూ పట్టుకోవడం జరిగింది ఇద్దరిని వీళ్ళిద్దరి దగ్గర కూడా ఏ రోజు పద్నాలుగో తారీఖున ఏదైతే మనకి దొంగతనం జరిగిందో అందులోనే నాలుగు తరాల చైన్ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ రికవరీ చేయడం జరిగింది ఇద్దరు వ్యక్తులు కూడా గతంలో కలిసి ఇలాగా చైన్ స్నాశింగ్స్ వర్సర్ రిమ్స్లో చేశారు వాళ్ళందరిలో రెండు కేసులు ఉన్నాయి అదేవిధంగా బరంపురం సదర్ పిఎస్లో కూడా ఒక కేసు ఉంది వరుస కేసులో వీళ్ళు అరెస్ట్ అయ్యి ఫిబ్రవరి ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు నుంచి జూలై ఇరవై ఆరు వరకు కూడా బరంపురం జైల్లో ఉండడం జరిగింది జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మన దగ్గర ఇది పిఎస్ రిమ్స్లో ఈ నేరం జరగడం జరిగింది సో నేరం జరిగిన వెంటనే ఎస్ఐ గారు అండ్ టీము చాలా వేగంగా రెస్పాండ్ రెస్పాండ్ అయ్యి ఈ చైనీస్ న్యాసి పాల్పడిన వాళ్ళని పట్టుకోవడంలో చాలా ప్రతిభ కనపరిచారు ఈ విషయం ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఎవరైతే ఈ టీంని దీన్ని పట్టుకో పట్టుకోవడంలో ఇచ్చేసారో ఎస్పీ గారు అందరినీ అభినందించడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ టూ వీలర్స్ మీద వెళ్తారో మహిళలు కానీ ఇంకెవరైనా సరే ఇలా ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తుల్ని మనల్ని అప్రోచ్ అయ్యేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి మీరు ఎందుకంటే ఈ ఇటీవల కాలంలో ఈ చైన్ స్నాసింగ్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి మీరు దూర ప్రయాణం చేసేటప్పుడు ఒంటరిగా కానీ ఎవరితో కలిసి చేసేటప్పుడు కానీ ఈ యొక్క ఆభరణాలను భద్రంగా అంటే కప్పిపుచ్చుకునే విధంగా అదేవిధంగా ఎవరైనా గుర్తు వ్యక్తులు మిమ్మల్ని అడ్రస్ అడిగే నెపంతోనో ఇంకేదైనా అంటే వాటర్ కావాలనే ఉద్దేశంతో ఇంకేదైనా నెపంతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ దగ్గర ఉన్న ఈ ఎలాంటి బంగారు ఆభరణాలు గమనించే ప్రయత్నం అనేది జరుగుతుంది కాబట్టి కొన్ని అప్రమత్తంగా ఉందండి అలాంటి అనుమానంగా ఎవరైనా తిరిగినట్లయితే అనుమాన వ్యక్తులు మీ దృష్టికి వచ్చినట్లయితే ఇమీడియట్గా పోలీస్ వారికి తెలియజేయాలి